ములుగు జిల్లాలో టెన్షన్ వాతావరణం నెలకొంది. వరుస ల్యాండ్ మైన్ ఘటనలు ప్రజల్ని దడపుట్టిస్తున్నాయి.
ములుగు జిల్లాలో ప్రజలు హడలెత్తిపోతున్నారు. వరుస ల్యాండ్ మైన్ ఘటనలతో తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల సరిహద్దు ఏజెన్సీలో టెన్షన్ వాతావరణం నెలకొంది. ములుగు జిల్లా ఏజెన్సీలోని వాజేడు, వెంకటాపురం మండలాల్లో మావోయిస్టు పార్టీ మందు పాత్రల దడ పుట్టిస్తున్నాయి. మావోయిస్టులు అమర్చిన మందు పాత్రలను పోలీసులు వెలికితీసి నిర్వీర్యం చేశారు. దీంతో ఎప్పుడు ఎక్కడ పేలుడు వార్త వినిపిస్తుందో అంటూ స్థానికులు తీవ్ర భయాందోళన చెందుతున్నారు. మావోయిస్టుల ఉనికి లేకుండా చేసేందుకు పోలీసులు అస్త్రశస్త్రాలతో అడవులను జల్లెడ పడుతుంటే, మరోవైపు పోలీసులను మట్టుపెట్టడం కోసం మావోయిస్టులు అమర్చిన బూజీ ట్రాప్స్ జనం గుండెల్లో గుబులు పుట్టిస్తున్నాయి. తాజాగా వెంకటాపురం పిఎస్ పరిధిలోని వీరభద్రవనం దగ్గర మందు పాత్రను గుర్తించి నిర్వీర్యం చేశారు పోలీసులు. సాధారణ పౌరులు తిరిగే ప్రాంతంలో మావోయిస్టులు అమర్చిన 4 మందు పాత్రలను గుర్తించినట్టు ఎస్పీ డాక్టర్ సబరీష్ తెలిపారు. అందులో 3 మందు పాత్రలు పేలడంతో అడవి జంతువులు చనిపోయినట్టు గుర్తించామన్నారు. అదే ప్రాంతంలో అమర్చిన మరో మందు పాత్రను బీటీ టీం పోలీసులు నిర్వీర్యం చేసినట్టు తెలిపారు. ఈ నెల 3వ తేదీన కొంగలగట్టుపై మావోయిస్టులు అమర్చిన ట్రాప్ బూజీ పేలి యేసు అనే వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు. ఆ తర్వాత మావోయిస్టులకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. వరుస మందు పాత్రలతో ఏజెన్సీ ప్రజలు హడలెత్తిపోతున్నారు.